ఓకే ఫ్రెండ్స్, నేను లలిత సాయి ఆక్స్ఫర్డ్, అది మా offline coaching centre and my app అయితే లలిత సాయి క్లాస్ రూమ్, దాని నుంచి మాట్లాడుతున్నానండి నేను. ఇంకొక జిల్లాలో మరొక డిస్టిక్లో మా విజయం గురించి, ఎస్ఏ మ్యాథ్స్లో మేము పొందిన విజయం గురించి చెప్తున్నాను. సో మొదటిసారిగా దీంట్లో ఇది ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో మా ర్యాంక్స్ మాకు వచ్చిన ఇవి చెప్పుకుంటున్నామండి. చెప్పాను కదా, అన్ని జిల్లాల నుంచి మా వాళ్ళు ఉన్నారు, మా contribution is they right. First ఇప్పుడు చెప్పుకునేది ఎవరంటే ఈయన, అతను సుందరం ఎన్ సుందరం, శ్రీకాకుళం జిల్లాలో ఇతను he got 6th rank in SA maths అండి. ఎస్ఏ మ్యాథ్స్లో 6th rank వచ్చింది. సో చాలా మంచి స్టూడెంట్ అండి నాకు చెప్పేది. ఎందుకంటే ఏదైనా వదిలిపెట్టిన క్లాస్లో లేదు ఇంకా ఏదైనా ఇచ్చేసిన రకరకాల కొత్త కొత్త విషయాలను అడుగుతుండేవాడు అతను. సో వెరీ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అంటే ఇంకా నేర్చేసుకోవాలనేటువంటి తహతహ కొద్దిగా ఎక్కువ అనమాట. బాగా చదివేవాడు, కష్టపడి దానికి తోడు ఈ తహతహ తోడవటంతో అతనికి అన్ని మంచి మార్కులు తీసుకొచ్చి ఆ స్టేజ్కి వచ్చింది. అది సుందరం కథ. చాలా బాగా చదివేవాళ్ళు అండి కుర్రాళ్ళు వీళ్ళు, చాలా బాగా చదివేవాడు ఇతను, చాలా బాగా చదివేవాడు ఇతను సుందరం. ఇంకా వేరే వాళ్ళ గురించి చూద్దాం ఇప్పుడు. రైట్, ఓకే. ఇప్పుడు చెప్పిన ఇతను ఏంటంటే పి భాస్కర్ అండి. ఇతనికి 12th rank వచ్చింది ఎస్ఏ మ్యాథ్స్లో శ్రీకాకుళం డిస్టిక్ నుంచి. ఇతను కూడా, ఇతనిది సుందరానికి ఇందాక చెప్పుకున్నది పూర్తిగా వ్యతిరేకం. ఎట్లాగంటే కాము ఉండేవాడు, నేర్చుకునేదంతా నేర్చేసుకునేవాడు. ఏదైనా టెస్టులు పెట్టినామనుకోండి, టెస్ట్లో అదే మా ఇన్స్టిట్యూట్ తరఫున పెట్టే టెస్టులు లేకపోతే మన యాప్లో పెట్టే టెస్టులు ఏవైనా దాంట్లో ఎప్పుడు ఫస్ట్ ఆర్ సెకండ్ 2 3లోనే మ్యాక్సిమం 2 3 అంతకు మించి ఉండేవాడు, ఎప్పుడు అట్లా ఉండేవాడు. సో ఇతను కూల్గా అనమాట, కూల్ డెవిల్. అందుకని అతి కష్టపడితే ఫలితం ఎప్పుడూ ఉంటుందండి. చాలా కష్టపడ్డాడు ఇతను కూడా, మన భాస్కర్ కూడా. సో అప్పుడే తెలుసు నాకు వచ్చేస్తుందని, భాస్కర్కి వచ్చేస్తుంది అని లెక్కేసుకున్న వాళ్ళలో ఇతను కూడా ఒకడు. ఓకే అండి, అతను P Bhaskar Rao, 12th rank from Srikakulam. Okay, ఇంకా ఇప్పుడు చెప్పేది ఇతను కె శేఖర్. ఇతనికి కేటగిరీలో వచ్చింది జాబు. కె శేఖర్ అండి. ఇతని గురించి చాలా చెప్పాలండి, ఎందుకంటే సో హార్డ్ వర్క్కి మీనింగ్ అనమాట. అతను అంత కష్టపడ్డాడు. సో చాలామంది ఉంటారు, అందరూ కష్టపడతారు. బట్ నేను చూసిన ఏంటంటే ఒక నెల రోజుల తర్వాత చూసేసరికి ఒక పర్టికులర్ టైంలో వాళ్ళు చూశాను, 1 మంత్ తర్వాత కనిపించాడు నాకు. హీరో కనిపించేవాడు కాదు. పైన క్లాస్ జరుగుతూ ఉంటుంది, వీళ్ళు వస్తూ ఉంటారు ఎప్పుడన్నా. నాకు అట్లా చూడటమే వీళ్ళని. వీళ్ళది ఆల్రెడీ అయిపోయింది కదా, ఎంతమంది అయిపోయింది, వేరే తర్వాత బ్యాచెస్ జరిగేటప్పుడు. ఈ శేఖర్ ఏంటంటే చాలా సన్నబడిపోయాడు. నేను గుర్తు ఏంటి రేట్ అయిపోయా ఉన్నా. సో దాన్ని అంత హార్డ్ వర్క్, ఎంత హార్డ్ వర్క్ అంటే అమ్మో అసలు భరించలేనంత హార్డ్ వర్క్ చేశాడు ఈ అబ్బాయి. సో ఆల్మోస్ట్ అందుకే విజయం సాధించాడు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ సుందరం నా దగ్గర పంపించింది కూడా ఇతనే శేఖరే. అలాగే సుందరం అని ఇంకొక పర్సన్, అతను కూడా వచ్చింది కృష్ణా డిస్టిక్ నుంచి, థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఇంకా పెట్టలేదు, నేను పెడతాను. నాగరాజు, వీళ్ళిద్దరిని కూడా నేను శేఖరే పంపాడు. చాలామంది పంపాడు అనుకున్నది వేరే సంగతి. సో అట్లా ఈ హార్డ్ వర్క్కి ఎప్పుడూ అపజయం ఉండదండి, అది గుర్తుంచుకోండి. నాకు తెలివితేటలు okay, they play very thing, చాలా ఎక్కువ పనిచేస్తుంది తెలివితేటలు, కానీ హార్డ్ వర్క్ అనేది ఎప్పుడు పనిచేస్తుంది, నో డౌట్ అండి. చాలా హార్డ్ వర్క్ చేశాడు అతను శేఖర్. ఇప్పుడు చెప్పుకున్న దీంట్లో వీళ్ళు ముగ్గురు హార్డ్ వర్కర్స్ అండి. ఇక్కడ ఇప్పుడు చెప్పుకున్నటువంటి all three persons they are very hard workers. ఎంత హార్డ్ వర్క్ అంటే బయటకు వచ్చేవాడు కాదు అసలు వాళ్ళు. ఆ సుందరం ఉన్నాడు ఏదైనా డౌట్ ఉంటే వచ్చేవాడు తప్ప బయటకు వచ్చేవాడు కాదు. ఈ శేఖర్ ఏదన్నా బయట టీకో లేకపోతే ఏదన్నా కర్రీస్ లాంటివి తెచ్చుకోవడానికి వచ్చినప్పుడు కనపడేటప్పుడు నేను పైనుంచి ఉంటే నాకు కనపడుతూ ఉండేవాళ్ళు, వీళ్ళు కనపడేవాళ్ళు, నాకు అసలు కనపడేవాళ్ళు కాదు అసలు దగ్గర ఇదిగా. సో అంత hard work, hard work is very important, అది గుర్తుంచుకోండి. Okay, best of luck.